హాయ్ అండి, ఎంతో రుచిగా ఉండే minaparotte చెరుకు పానకం ఎలా ఉంటుందండి కాంబినేషన్? అది చాలా బాగుంటుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. రొట్టి, బెల్లం పాకం అండ్ తేనె ఇవన్నీ నంచుకుంటే స్వీట్ అవుతుంది కదండి. మరి కారం కారంగా తినాలంటే ఉల్లికారం కూడా ఉండాలి. అందుకని ఉల్లికారం ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా ulli chutney చేసుకుంటాకి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఈ ఉల్లికారం చేసుకుంటాకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. కొంచెం ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఈ మూడు చాలు. ఇష్టమైన వాళ్ళు చిన్న అల్లం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ముందుగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను, ఇందులోనే జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం వేగనిద్దామండి. ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఇలా సన్నగా పొడుగ్గా కోసుకున్నామండి. ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను ఉల్లి చట్నీకి. ఇవి కొంచెం వేగాక ఇవి కూడా వేసి వేపుదాం. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాం కదండి, వాటిని వేసి వేపేసుకుందాం. కొంచెం కలుపుకుందామండి. ఉల్లిపాయలు కొంచెం వేగితే సరిపోతాయి, ఎక్కువ వేగక్కర్లేదు. ఉల్లికారం చాలా ఈజీ అండి చేసుకోవడం. ఇవి కొంచెం మరీ ఎక్కువగా వేగక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతాయి మనకి. ఈ ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఒకసారి కలుపుకుందాం. ఇంకా ఇందులో అల్లం చట్నీ కానీ, అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుందండి. కానీ ఎక్కువగా కాంబినేషన్ అయితే ulli chutney బాగా ఇష్టపడతారు మా ఇంట్లో. మినపరొట్టి చేసినప్పుడు అయితే కంపల్సరీ చెరుకు పానకం ఉండాలి, ulli chutney ఉండాలన్నమాట. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి ఈ మినపరొట్టి, ఉల్లికారం, తేనె పానకం. నేను ఒక రెండు గ్లాసుల మినపప్పుని ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక టూ అవర్స్ తర్వాత నాలుగు గ్లాసులు బియ్యం నూక తీసుకున్నాను. నేను లలిత బ్రాండే తీసుకున్నానండి, ఎందుకంటే రవ్వ బాగుంటుంది, సన్నగా ఉంటుంది కాబట్టి మినపరొట్టికి చాలా స్మూత్గా కూడా వస్తుంది. మినపప్పు నానిపోయింది కదండి. నేను ఇప్పుడు ఈ మినపప్పుని ఒక నాలుగైదు సార్లు కడుక్కున్నానండి. మనం ఏ పప్పులైనా సరే నానబెట్టుకున్నప్పుడు ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలండి, ఎందుకంటే ఇందులో పురుగు పట్టకుండా కొన్ని కెమికల్స్ లాంటివి వాడతారు కదా, అందుకని మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా నేను వెట్ గ్రైండర్ కడుక్కొని ఇప్పుడు వెట్ గ్రైండర్లో మినపప్పు వేస్తున్నానండి.
నేను ముందు ఒక పావు వేసాను వెట్ గ్రైండర్లో, ఇప్పుడు ఇంకొక పావు కూడా వేసేద్దాం. ఈలోపు ఇలా నలుగుతుంది కదండి. ఇప్పుడు నేను వరి నూక నానబెట్టుకున్నాను కదా, ఆ నూకని మనం నీళ్లు లేకుండా వాడబోసుకోవాలి. ఇలా బెజ్జాల గిన్నెలో నేను నీళ్ళన్నీ వాడబోసుకుంటున్నాను నూకని. చూసారు కదండి, ఈ నూక మొత్తం మనకి నీరు వాడిపోయింది కదండి. దీన్ని అంతా మనం మళ్ళీ ఈ రుబ్బులో కలిపేసుకుందాం. ఈ రవ్వ మినపిండి కూడా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో తగినంత ఉప్పు కూడా కలిపేసుకుందాం అండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఈ పిండిని ఒక వన్ అవర్ టూ అవర్స్ పక్కన ఉంచేద్దామండి. మనం రొట్టి వేసుకుందాం అనుకున్న గంట రెండు గంటల ముందు కలుపుకుని ఇలా ఉంచుకుంటే రొట్టి మనకి బాగా కాలుతుందండి. బయటికి కరకరలాడుతూ ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటుంది అనమాట. మనకి రొట్టి కూడా చాలా గుల్లగా వస్తుంది. అందుకని ఇది ఒక గంట రెండు గంటల పాటు పక్కన పెట్టేసి తర్వాత రొట్టె వేసుకుంటే మాత్రం సూపర్గా వస్తుందండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఈ ఉల్లిపాయలని చిన్న పొయ్యి మీదకి పంపించి మినపరొట్టు వేసేసుకుందాం. ముందుగా కలిపి ఉంచుకున్నాను కదా నేను పిండి, దీని మీద రొట్టె వేసేసుకుందాం. నేను ఈ మినపరొట్టికి కొంచెం ఎక్కువ పిండే రుబ్బుకున్నానండి, ఎందుకంటే అందరూ ఒకసారి తినరు కదా, కొంతమంది వేడిగా ఇష్టం, కొంతమంది చల్లగా ఇష్టం. అందుకని నేను ఇప్పుడు వేయడానికి మాత్రం కొంచెం పక్క తీసుకున్నాను, మిగతాది పక్కన పెట్టుకుంటాను. మళ్ళీ ఎవరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు రొట్టె వేస్తాను, వేడిగా ఇష్టపడతారు కదా. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. మినపరొట్టెలో జీలకర్ర బాగుంటుంది. ఇది ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెం గట్టిగా ఉంది కదండి, దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పలుచగా చేసుకుందాం. ఇలా జారుగా ఉంటే మనకి రొట్టె బాగా వస్తుంది. చూసారు కదండి, ఇలా గరిటె జారుగా మనకి ఉంటే రొట్టిగా రొట్టి గుల్లగా వస్తుంది మనకి. ఇది చిన్న పొయ్యి మీదకి మార్చుకుందాం అండి, ఎందుకంటే ఉల్లిపాయలు సిమ్లో పెట్టే కదా వేగుతున్నాం కాబట్టి ఇవి నెమ్మదిగా వేగుతున్నాయి. ఇది చిన్న పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇప్పుడు పెద్ద పొయ్యి మీద నేను ఈ మూకుడు వేస్తున్నానండి. ఏంటి ఇలాగ ఉంది మూకుడి అనుకోకండి, ఇది మా అత్తయ్య గారు అత్తయ్య గారు ఇందులో రొట్టెలు కాల్చేవారట. చాలా బాగా వస్తాయండి, గుల్లగా వస్తాయి. అందుకే నేను ఇందులో రొట్టె వేస్తూ ఉంటాను. ఇది అన్నీ మార్చుకో మారుస్తుంటాను కానీ దీన్ని మాత్రం మార్చలేదు, రొట్టె కోసం ఉంచుకుంటాను దీన్ని. ఇది మా అత్తయ్య గారు అత్తయ్య గారు ఇందులో రొట్టేశారట, మా అత్తయ్య గారు కూడా ఇందులో రొట్టేశారు. అందుకని నేను కూడా రొట్టె ఇందులో వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నూనె వేసుకుందాం. నూనె కొంచెం వేడెక్కింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇలాగా పిండి వేసుకుందాం. ఇది సున్నితంగా వేసుకోక్కర్లేదండి, ఇలా వేసుకుందాం.
పెద్దదే వేస్తాం కదండి, కొంచెం పెద్ద సైజులోనే వేస్తాం మినపరొట్టి. ఇంకా చిన్న మూకుడు కాబట్టి ఎంత వేసుకున్నామండి. మా అక్క వాళ్ళైతే ఎంత పెద్ద పెద్ద మూకుళ్ళు పెద్ద పెద్ద రొట్టెలు వేస్తారు. అంటే ఒక రొట్టి ఒక ఇద్దరు ముగ్గురు తినొచ్చు అనమాట, పెద్ద పెద్ద రొట్టెలే వేస్తారు. minaparotte అంటే ఇలాగే కదా, లావుగా ఉంటుంది కదా, కొంచెం పెద్ద రొట్టెలు వేసుకుంటాం. చాలామంది ఇడ్లీ పిండితో కూడా రొట్టె వేస్తారు, దాన్ని రొట్టె అంటారు. కాకపోతే సాధారణంగా minaparotte అంటే మనం బియ్యం నూక కలిపి వేసిందే minaparotte అనుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కోలా వేస్తారు. ఇది సిమ్లో పెట్టేసుకుని అలాగా నెమ్మదిగా టైం పడుతుందండి కాలడానికి, ఎందుకంటే ఈ పిండంతా మనకి అలాగా రొట్టి కాలాలి కదా, అందువల్ల మనం సిమ్లో పెట్టి కొంచెం కంచం లాంటిది దలసరిగా మనం మూత పెట్టుకుందామండి. ఇది సిమ్లో పెట్టేస్తే అలా రొట్టి మనకి అవుతుంది నెమ్మదిగా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా మనం ఒకసారి కలుపుకుందాం. ఇవి ఎక్కువ వేగక్కర్లేదు అన్నాను కదా, సిమ్లో పెట్టాను, ఎందుకంటే ఉల్లిపాయలు మగ్గితే చాలండి, అలాగా మనకి ఎక్కువ వేగక్కర్లేదు. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి, ఇంకో దగ్గరికి కొంచెం ఇలా మగ్గి కొంచెం లైట్గా వేగాయి కదా, మనం చాలండి, ఇలా స్టవ్ ఆపేసుకోవచ్చు. ఒకసారి minaparotte ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు దీనిపైన కొంచెం నూనె వేసుకుందామండి. దీనికి కొంచెం కాళ్ళు ఉన్నాయనుకోండి ఇలా తిప్పి వేసేసుకోవచ్చు, కాకపోతే దీనికి కాళ్ళు లేవు కదండి, పాద్ది కదా, అందుకనే నేను అట్ల పుల్లతో తిప్పాను. చూసారు కదండి ఎంత గుల్లగా వచ్చిందో మనకి. ఇది చాలా కరకరలాడుతూ ఉంటుందండి. minaparotte అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదండి చక్కగా ఇది చాలా గుల్ల గుల్లగా వచ్చింది. ఉల్లిపాయలు మనం చల్లారబెట్టుకున్నాం కదండి, ఇది ఇప్పుడు మిక్సీ వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇది మనం పచ్చిమిరపకాయలు వేయడం వల్ల కొంచెం కలర్ తేడా వస్తుందండి. ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. చెరుకు పానకం.
చూసారండి minaparotte చిన్న కేక్లా ఉంది కదా.
పఫీ పఫీగా
చెరుకు పానకం భలే ఉంటుందండి. మరీ ఎక్కువ తీపి అయిపోయింది అనుకుంటే కనుక ఉల్లికారం, ఈ కాంబినేషనే సూపర్ కదా. శైలజ గారు పాకం ఇలా వేసుకుని బాగుందా
చాలా బాగుంది, చాలా బాగుంది.
స్వాతి గారు? ఓకే.
చూడండి శైలజ గారు చేశారు బెల్లం పాకంతోనే అట్టు, చాలా బాగుంది దిబ్బరొట్టి. ఎలా ఉంది? బాగుందా? మీకు ఎలాగా బెల్లం పాకం అంటే చాలా ఇష్టం కదా,
ఎలా ఉంది చెరుకు పానకం?
చాలా చాలా బాగుంది.
ఏదైనా minaparotte చెరుకు పానకం అంటే ఇంకా వేరే లెవెల్ అనమాట, అంతే.
పూర్వం రోజులు గుర్తుకొస్తున్నాయి, ఎందుకంటే అప్పుడు ఎక్కువ మంది పిల్లలు అందరూ ఉండేవారు కదా, ఈ చట్నీలు గట్టా చాలా అనేసి ఇలా పాకం చేసి పెట్టేవారట.
అవునా?
పూర్వం రోజుల్లో
ఈ minaparotte కూడా పఫీ పఫీగా బాగుంది.
ఏం మరి
స్మూత్గా ఉంది, చాలా బాగుంది, బాగా ఏగింది కూడా.
ఇప్పుడు అంతా నాకు స్వీట్ పెట్టారు కదా, ఇప్పుడు నేను అలాగే వెళ్తాను.
మీ ఇష్టం, కారం నేను ఎంత తినేస్తాను
మీ ఇద్దరే తినేది ఏమన్నా ఉందా? నాకు పెట్టేది ఏమన్నా ఉందా అసలు?
మేము పెట్టాం, మీరు మా కోసమే వేసారు కాబట్టి మేము పెట్టాం, మేమే తింటాం.
అంతగానా.
సరే సరే తినండి, ఏం పర్వాలేదు. ఏదైనా ఎవరైనా
చాలా బాగుంది ulli chutney కూడా,
బాగుందా?
తింటేనే దాని టేస్ట్.
చూడండి. ఓ నాకు పెట్టేశారు కదా తీపితోని, తినండి.
ఇది ఇష్టంగా తింటున్నారా లేకపోతే ఒకళ్ళు?
లేదు శైలజ గారు, నిజంగా అంటే ఈ రొట్టె కూడా మీరు అంటే సిమ్లో పెట్టేసి అంతసేపు దగ్గర ఓ పావు గంట పైన ఇది కుక్ అయింది కదా.
చాలా బాగుంది ulli chutney కూడా కారం బాగా క్రిస్పీగా వేగింది కదా.
సిమ్లోనే అసలు యాక్చువల్గా బొగ్గుల పొయ్యి మీద కాలుస్తారండి ఇది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మనకి బొగ్గుల పొయ్యిలు ఇప్పుడు అందుబాటులో లేవు కాబట్టి బొగ్గుల పొయ్యి మీద కాలుస్తారు. ఎంత గుల్లగా వస్తుందో.
అందులో పోత మూకుళ్ళు కదా, పోత మూకుళ్ళ మీద కాలుస్తారు, దలసరిగా వస్తుంది.
అదే ఇప్పుడు నేను కాల్చింది పోత మూకుడే, పాత మూకుడి మా అత్తగారిది.
అదే అదే
మీ రివ్యూ ఇవ్వండి. బాగుంది. నాకు నిజం చెప్పాలంటే దానికంటే ఇది కారం కారంగా, ఇది క్రిస్పీగా బాగుంది శైలజ గారు. ఇది ఉంది కదా,
అది తింటూ ఇది తినాలి, ఎందుకంటే అది కొంచెం స్పైసీగా ఉంది, ఇది కొంచెం స్వీట్గా ఉంది.
ఇది పైన ఈ లేయరు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది, సూపర్గా ఉంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఏదైనా మినపరొట్టుతోని బెల్లం పానకం బాగుంటుంది, ulli chutney కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు.